రైట్ కిషన్, జగిత్యాల జిల్లా ధర్మపురిలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృత్యువాత పడిన ఘటన బుధవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. అయితే ధర్మపురి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మృతి చెందిన వారు జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం రామయ్యపల్లె గ్రామానికి చెందిన కూస చంద్రయ్య, కూస భాగ్యమ్మ దంపతులు మృతి చెందినట్లు తెలిపారు. అయితే నూతన సంవత్సరం సందర్భంగా ధర్మపురిలోని చర్చిలో ప్రార్థన ముగించుకొని తిరిగి వారు వారి స్వగ్రామమైన రామయ్యపల్లెకు వెళుచుండగా ధర్మపురి పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్ వద్ద అతి వేగంగా మరియు అజాగ్రత్తగా వాహనం నడుపుతూ కూస చంద్రయ్య మరియు భాగ్యమ్మ వెళ్తున్న టీవీఎస్ బైకును ఢీకొన్నట్లు పోలీసులు తెలిపారు కిషన్. అయితే ఈ ప్రమాదంలో కూస చంద్రయ్య అక్కడికక్కడే మృతి చెందగా కూస భాగ్యమ్మను 108 అంబులెన్స్లో ప్రభుత్వ ఆసుపత్రి జగిత్యాలకు తరలించగా ఈరోజు ఉదయం 6:30కు మృతి చెందినట్లు తెలిపారు కిషన్. అయితే పోలీసులు డ్రైవర్ వివరాలు తెలుసుకోగా మంచిర్యాలకు చెందిన నులుకొండ అంశుమానని, మృతుడి కోడలైన కూస సునీత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ తెలిపారు కిషన్.